హాయ్, హలో, నమస్తే, welcome to జోస్ అలుక్కస్. మనం ఖమ్మం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన ఖమ్మంలో విజయవంతంగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని ఎందరో ప్రజల ఆదర అభిమానాలను పొందుకుంటూ రెండవ సంవత్సరంలోకి అడుగిడుతున్న మన జోస్ అలుక్కస్ ఎందరో మగువల మనసులు దోచుకుంటూ సరికొత్త డిజైన్స్ మరియు కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తుంది మన జోస్ అలుక్కస్. మీరు మెచ్చే, మీకు నచ్చే విధంగా ప్రతి ఫెస్టివల్ సరికొత్త ఆఫర్స్తో మరియు గిఫ్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తుంది జోస్ అలుక్కస్. మన ఖమ్మం పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆదర అభిమానాలను పొందుకుంటూ ఎందరో కస్టమర్లను హృదయాలను గెలుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది మన జోస్ అలుక్కస్. హలో హలో, ఒక్క నిమిషం, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. నేనేమి ప్రమోషన్స్ చేయటానికి రాలేదు బ్రదర్. అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. జోస్ అలుక్కస్ చేసే ప్రతి ఒక్క మంచి పనిని మీకు తెలియజేయడమే మా ఈ యొక్క వీడియో. ప్రతినిత్యం ప్రజాహితం కోరుకుంటూ ప్రజల శ్రేయస్సుకై ఎన్నో ఎన్నెన్నో మంచి పనులు చేస్తూ తాను సంపాదిస్తున్న ఆదాయంలో ఐదు కోట్ల రూపాయలు పేద ప్రజల కొరకు విరాళంగా ఇస్తుంది మన జోస్ అలుక్కస్. ప్రభుత్వ ఆసుపత్రులకు పేద ప్రజల కొరకు బ్లడ్ డొనేషన్ లాంటి కార్యక్రమాలు చేపడుతుంది జోస్ అలుక్కస్. అంతేకాదండోయ్, పేద విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రభుత్వ పాఠశాలలో కూర్చోవడానికి మంచి బెంచీలు మరియు డెస్కులను ఇవ్వడం లాంటి ఎన్నో ప్రజాశ్రేయస్సు కోరుతూ సమాజ సేవను చేస్తూ ముందుకు సాగిపోతుంది మన జోస్ అలుక్కస్. నేను చెప్పడం మాత్రమే కాదండి, నేరుగా వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
పాఠశాలకు కావాల్సినటువంటి కొన్ని కొన్ని సదుపాయాలు, నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ లాంటివి, school bags, uniforms uniforms government supply చేస్తున్నప్పటికీ కూడా మిగిలిన కార్యక్రమాల్లో పాలుపంచుకున్న సందర్భాలను మేము చూసాం. కానీ ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్ సర్వీస్ లో మొట్టమొదటిసారిగా ఒక సంస్థ నుండి మేమున్నాము మేము తోడుగా అంటూ మాకు సహాయ సహకారాలు అందించడానికి విచ్చేసినటువంటి జోస్ అలుక్కస్ వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వ ప్ర- పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. మాకు ప్రభుత్వం కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అందించడం కోసం చాలా వరకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ మాలాంటి పా- ప్రభుత్వ పాఠశాలకి ఇంకా కొన్ని సదుపాయాలు అవసరం ఉన్నవి. అట్లాంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ గుర్తించి మా పాఠశాలకు లక్ష యాభై రెండు వేల రూపాయలతోని ఈ రోజున డెస్క్లు అందించినటువంటి జోస్ అలుక్కస్ సంస్థ వారిని మొట్టమొదటిసారిగా అభినందిస్తున్నాను. దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగిలిన సంస్థల వాళ్ళు కూడా కనీసం మనం కూడా ఇలాంటి చారిటీ వర్క్స్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనలోకి వస్తారేమో అనేది నా యొక్క ఆలోచన. ఇప్పటి వరకు చేసినటువంటి వాటన్నిటితో పాటు ఒక మన పాఠశాలకే కాకుండా మన పాఠశాలతో పాటు ఆ రోజు చెక్ ఇచ్చినప్పుడు చూసాను, వైరా పాఠశాలకు కూడా వీళ్ళు డొనేట్ చేయడం జరిగింది. ఇలాగే మిగిలిన పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు సార్ చెప్పారు ఒక ఐదు కోట్ల రూపాయలు మేము ఈ ఫండ్ కింద ఖర్చు పెడుతున్నాము అని. అట్లాగే మిగిలిన పాఠశాలలు కూడా చాలా పేద విద్యార్థులు చదువుతున్నారు కాబట్టి ఆయా పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని అందించడానికి మీ వంతుగా మీరు కృషి చేస్తారు అని అని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాను. అలాగే మీరు ఇక్కడ చేస్తున్నటువంటి బిజినెస్ ఏదైతే ఉందో అది దినదిన ప్రవర్ధమానంగా పెరిగి ఆ భగవంతుని ఆశీస్సులతోని మంచి స్థాయికి వెళ్ళి దానిలో నుంచి మీరు చారిటీకి ఉపయోగిస్తున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది రోజు రోజుకి పెరగాలని, అలాగే మీరు దినదిన అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా పాఠశాలకు అందించినందుకు గాను మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you one and all.
My name is Soumya. I studying fifth class. All of you good morning. మీరు బెంచ్ ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉన్నది. జోస్ అలుక్కస్ చాలా. My name is Amulya. I'm studying fifth stand. నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు బెంచ్ ఇచ్చినందుకు. My name is Akshay. I am studying fifth class. Jos Alukkas కి thanks, ఎందుకంటే మాకు బెంచ్ ఇచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. My name is Hasini. I study fifth class. Jos Alukkas కి thank you మాకు బెంచ్ ఇచ్చినందుకు.